నమస్తే గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, షష్ఠగ్రహ కూటమి వస్తుంది, దానివల్ల ఏమైనా ప్రభావాలు ఉంటాయా? అంటే ఏ రాశులకైనా దీని గురించి ఏమైనా ప్రభావాలు ఉండే అవకాశం ఉందా? వారు ఎలాంటి ప్రభా పరిహారాలు చేసుకుంటే మంచి ఫలితాలు ఉండే అవకాశం ఉందంటారు?
శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. అచింత్యావ్యక్తరూపాయ నిర్గుణాయ గుణాత్మనే సమస్త జగదాధారమూర్తయే బ్రహ్మణే నమః. యోంతఃప్రవిశ్య మమ వాచమిమాం ప్రసుప్తాం సంజీవయత్యఖిల శక్తిధరస్వధామ్న అన్యాంశ్చ హస్తచరణశ్రవణత్వగాదీన్ ప్రాణాన్నమో భగవతే పురుషాయ తుభ్యం. శ్రీమాత్రే నమః. గ్రహణాలు జీవితాన్ని మార్చేటువంటి దిశానిర్దేశాలు బాగా గుర్తుపెట్టుకోవాలి. గ్రహణం వస్తే అనుష్ఠానమే చేసుకోవాలి. ప్రతి ఒక్క మానవుడికి గ్రహణం ఒక అద్భుతమైన వరం. చాలామంది తపస్సు చేయాలి అంటే మనము పాత సినిమాలు కనుక చూసుకున్న రామాయణం, మహాభారతం అంటే చూసుకుంటే బ్రహ్మదేవుడి గురించి తపస్సు చేస్తూ బ్రహ్మ ప్రత్యక్షమైనట్టు ఇట్లా మనం చూస్తూ ఉంటాం.
అవును.
మనము అన్ని రోజులు తపస్సు చేయాల్సిన అవసరం లేదు. కలికాలం ఇది. కలికాలం అంటే కష్టకాలం. ఈ కలికాలములో ఒక వండర్ఫుల్ టైం దొరుకుతుంది. జస్ట్ ఒక మూడు గంటల టైం, లక్కీయెస్ట్ టైం. ప్రతి సంవత్సరంలో ఈ మూడు గంటలు ఎప్పుడు వస్తుంది అని అంటే గ్రహణం టైంలో మాత్రం వస్తుంది. అందులోనూ ముప్పై ఏళ్ళకు ఒకసారి కొన్ని ముహూర్తాలు వస్తాయి, కొన్ని వేల సంవత్సరాలకు ఒకసారి కొన్ని కొన్ని దివ్య ముహూర్తాలు వస్తాయి. అంటే ఏ ముహూర్తం ఆ ముహూర్తం డిఫరెన్స్. ఇప్పుడు వచ్చేటువంటి గ్రహణ ముహూర్తం ఏదైతే ఉందో ఇది ఒక ముప్పై ఏళ్ల క్రితం వచ్చింది, మళ్ళీ ఇప్పుడు వస్తుంది.
ఓ
ముప్పై ఏళ్ల క్రితం వచ్చిన గ్రహణ ముహూర్తం. శనిగ్రహము ముప్పై ఏళ్లకు ఒకసారి మీన రాశి లోపలికి ప్రవేశిస్తాడు. ముప్పై ఏళ్లకు ఒకసారి మీన రాశి లోపలికి ప్రవేశిస్తాడు. మీనరాశిలో రెండున్నర సంవత్సరాలు ఉంటాడు. అయితే మీనరాశి లోపలికి ప్రవేశిస్తూనే గ్రహణం అవ్వడం మాత్రం it's rare fact. ఇది ముప్పై ఏళ్ళకు ఒక్కసారి మాత్రమే జరుగుతుంది. జరగవచ్చు, జరగకపోవచ్చు. ఎందుకోసమంటే శని ఎప్పుడైతే దాని లోపలికి ఎంటర్ అవుతాడో, ఎంటర్ అవుతున్న టైంకి ఈ కాంబినేషన్ ఉండాలి, ప్లానెటరీ కాంబినేషన్ ఉండాలి. ఇలా ఉండదు. సో నాకు తెలిసి ఇది ఒక్క వంద నలభై నాలుగు సంవత్సరాల క్రితం వచ్చినటువంటి ప్లానెటరీ కాంబినేషను ఇప్పుడు మళ్ళీ వచ్చింది. అంటే it's a rare combination, అంటే it's a rare opportunity అని కూడా అర్థం.
అవును.
రేర్ కాంబినేషన్ అంటే రేర్ ఆపర్చునిటీ. సో మీనరాశి లోపలికి బుధగ్రహము నీచబడిపోతాడు. బుధుడు నీచబడిపోయాడు అంటే ఆర్థిక ఇబ్బందులు వస్తాయి, ఎంటర్టైన్మెంట్ ఫీల్డ్ పడిపోతుంది, మీడియా ఉండే మీడియాలో కానీ ఎంటర్టైన్మెంట్లో ఉండేటువంటి వాళ్లకు ఇబ్బందులు కలుగుతాయి.
అదే సమయంలో గ్రహణం జరుగుతుంది అనుకుంటే ప్రముఖమైనటువంటి సినీ సినీ వాళ్ళు కానీ లేదంటే రచయితలు కానివ్వండి, ఒక ప్రముఖమైన వ్యక్తి మరణిస్తారు. అందులోనూ స్త్రీలు స్త్రీలు మరణించే అవకాశం ఉంటుంది. సో ప్రముఖమైనటువంటి వ్యక్తులు మరణించే అవకాశం ఉంటుంది, అదొకటి చూడండి. కాబట్టి బుధుడు నీచంలో పోయాడు, శుక్రుడు ఉచ్చంలోకి వచ్చాడు మళ్ళీ. కానీ ఉచ్చంలో ఉన్న శుక్రుడికి గ్రహణం కూడా ఏర్పడుతుంది. కాబట్టి ఇప్పుడు గ్రహణం జరిగేటప్పుడు ఏ ఏ గ్రహ ఏ ఏ గ్రహాలు ఎక్కడెక్కడ ఉన్నాయనంటే, మొదలు శనిగ్రహం, మెయిన్ మేజర్ గ్రహం ఏంటంటే నెగిటివ్ ఇచ్చేటువంటి శనిగ్రహము మీనరాశి లోపలికి అడుగు పెడతాడు. రెండవది బుధగ్రహము నీచ స్థానం పడ్డాడు. మూడవ గ్రహం ఏంటంటే శుక్రుడు. నాలుగు ఐదు గ్రహాలు ఏంటంటే సూర్యుడు, చంద్రుడు, ఆ తర్వాత రాహుగ్రహము. ఆరు గ్రహాలు ఒకే దగ్గర ఉన్నాయి. ఇంకొక గ్రహం కూడా ఉంది, అది మనం కౌంట్కి తీసుకోగానే యురేనస్. సో దాన్ని ఇంద్రగ్రహం అని అంటారు. ఇంద్రగ్రహం కూడా దాని లోపలనే ఇమిడింది. అంటే ఇది సప్తగ్రహ కూటమి.
అవును.
షష్టగ్రహ కూటమి జరిగినప్పుడు ఏం జరుగుతుంది అని అంటే, ఇది గ్రహణం జరిగింది. ఈ గ్రహణం జరిగినప్పుడు ఏం జరుగుతుంది అని అంటే, కొన్ని రాశుల వారికి, నాలుగు రాశుల వారికి అదృష్టయోగం ఇస్తుంది, నాలుగు రాశుల వారిని కిందికి తొక్కేస్తుంది. అందులోపల రెండు రాశులేమో పూర్తిగా నష్టపోయేటువంటి రాశులు, రెండు రాశులు సాధారణంగా నష్టపోయే రాశులు, రెండు రాశులు అద్భుతమైన అదృష్ట యోగాన్ని పొందేటువంటి రాశులు ఉంటాయి. ఇంకో రెండు రాశులు సాధారణంగా రాజయోగాన్ని పొందేటువంటి ఉంటాయి. ఇంకొక నాలుగు రాశులకి not good not bad అన్నట్టుగా ఉంటుంది. సో ఆ రాశులు ఏంటో జాగ్రత్తగా చెప్తాను, వినండి. అయితే ఈ షష్టగ్రహ కూటమి ఏంటంటే కనుక, ఇది సూర్యగ్రహణం ఏర్పడుతుంది. ఈ యొక్క కూటమిలో మీనరాశిలో సూర్యగ్రహణం ఏర్పడుతుంది. అది ఉత్తరాభాద్రపద నక్షత్రం యొక్క నాలుగవ పాదము, రేవతి నక్షత్రం యొక్క ఒకటో పాదం యొక్క సంధిలో ఈ గ్రహణం ఏర్పడుతుంది. ఈ గ్రహణము మన భారతదేశంలో కనబడదు, మనకి సూతకము అలాంటి మైలలు ఏమీ ఉండవు. సో భారతీయులు ఎవరు కంగారు పడాల్సిన అవసరం లేదు ఈ గ్రహణం గురించి. కానీ నేను ఇందాక చెప్పాను, మళ్ళీ చంద్రగ్రహణం అప్పుడు చెప్పాను, ఇది కూడా చెప్తున్నాను. గ్రహణము అదృష్టప్రద సమయము అని చెప్పాను, మీకు ఇందాకే చెప్పాను. గ్రహణ సమయములో దైవ అనుష్ఠానం చేసుకోవాలి, దైవారాధన చేయాలి. అందుకే మనకి గ్రహణం సూతకం మైల అనేటట్టుగా పెట్టారు. గ్రహణము సూతకం మైల కాదు, గ్రహణం అదృష్ట సమయం అది. ఆ సమయంలో పట్టు స్నానం చేసుకొని మన యొక్క మన యొక్క నెగిటివ్స్ అన్నీ పక్కన పెట్టేసుకొని కూర్చొని ఒక మూడు గంటల సేపు ధ్యానం చేసుకోవాలి. ధ్యానం చేసుకొని ఒక మంత్ర జపము, గురు ఉపదేశపూర్వకంగా ఒక మంత్రం జపం చేసుకొని ధ్యానం చేసుకొని గ్రహణం అయిపోయిన తర్వాత విడుపు స్నానం చేసుకుంటే ఆ సమయంలో నీకు దేవతాశక్తి అనేది నిన్ను ఆవహిస్తుంది. ప్రతి ఒక్క మనిషికి గ్రహణం సమయంలో దేవతాశక్తి ఆవహిస్తుంది. ఎవరైతే గనక మంత్రజపం చేస్తారో ఆ మంత్రజపం చేసే వ్యక్తిని దేవతాశక్తి ఆవహిస్తుంది, గుర్తుపెట్టుకోండి. ఎవరైనా సరే అది మంత్రజపం చేసే ప్రతి ఒక్కరి వ్యక్తికి. అందుకే గ్రహణం సమయము పర్వకాలం అని అంటారు.
అందుకే మా శ్రీచక్ర పీఠంలో ఈ గ్రహణ సమయంలో యాగం చేస్తాం. యాగం ఎందుకోసం చేస్తాము అంటే గ్రహణం ఎక్కడ ఏర్పడినా భూమండలం పైన కనిపిస్తుంది, ఎక్కడైనా భూమండలానికి కనిపిస్తుంది గ్రహణం అంటే అది ఎఫెక్టివ్ టైము, నెగిటివ్ టైం అది అని అర్థం. సో గ్రహణం జరిగింది కాబట్టి నెగిటివ్ టైం. ఎందుకోసం అంటే అది మనకి ప్రత్యక్షంగా కనిపిస్తుంది. It's a negative time. మనకి వెలుగునిచ్చేటువంటి సూర్యుడు కాసేపు కనబడకుండా పోతున్నాడు అనేది మనకి ఆ యొక్క ఈవెంట్ అనేది ఏం చెప్తుందంటే నెగిటివ్ టైం అని సూచిస్తుంది. ఆ టైంలో మనం చేయాల్సింది ఏంటంటే యాగం చేయాలి. దివ్యమైన మంత్రాలతో కూర్చొని దేవాలయంలో యాగం చేయాలి, ఇళ్లలో యాగం చేయకూడదు. నా శిష్యుడు నేనంటే విపరీతమైన ప్రేమ, మంచి పిల్లవాడు. కాకపోతే ఏంటంటే అతనికి ఉద్యోగరీత్యా బయటకు వెళ్ళలేకపోయాడు కోవిడ్కి బిగినింగ్ టైంలో రెండు వేల పంతొమ్మిదిలో అప్పుడు షష్టగ్రహ కూటమి ఏర్పడింది. ఏర్పడినప్పుడు వాడికి ఉద్యోగరీత్యా రా రాలేకపోయాడు. కండక్టర్ పిల్లాడు, వాడు ఇంట్లో చేయించుకున్నాడు, చెప్ప పెట్టకుండా, నాకు చెప్పకుండానే ఇంట్లో చేసుకున్నాడు. దానివల్ల చాలా పెద్ద నెగిటివ్ జరిగింది. ఈ లాస్ his son, యాక్సిడెంట్లో పిల్లాడిని కోల్పోయాడు. గ్రహణం సమయంలో ఇంట్లో ఎలాంటి అనుష్ఠానాలు చేయకూడదు, ఇంటి బయట చేసుకోవాలి, ఇంట్లో చేయకూడదు. గుర్తుపెట్టుకోండి. దేవాలయంలో కానీ, పుణ్యక్షేత్రంలో కానీ, తీర్థక్షేత్రంలో కానీ, నదీక్షేత్రంలో కానీ జాగ్రత్తగా ఉంటూ అనుష్ఠానం చేసుకోవాలి. ఎందుకోసం అంటే మనం రాక్షసులకి విరుద్ధంగా చేస్తున్నాం, అది రాక్షసులకి విరుద్ధంగా చేస్తున్నాం. సో వాళ్ళు కూడా మనల్ని పగబడతారు కదా, రాక్షసులు కూడా. దేవతలకి అనుకూలంగా రాక్షసులకు విరుద్ధంగా చేస్తాం మనం. దానికి మనం దేవాలయంలో కూర్చొని ఎక్కడైతే యంత్రశక్తి ఉందో ఆ యంత్రశక్తి, గురుశక్తి ఎక్కడైతే ఉందో అక్కడ చేసుకోవాలి. ఇప్పుడు మా శ్రీచక్ర పీఠంలో మేము అనుష్ఠానం చేస్తాం ఈ సూర్యగ్రహణం సమయంలో. ఎందుకోసం అంటే నా దగ్గర ఒక శక్తి ఉంటుంది, ఒక ఒక రుద్రశూలం అనేటువంటి ఒక శక్తి ఉంటుంది. రుద్రశూలం ఎక్కడైతే ఉంటుందో అక్కడ నెగిటివ్స్ రావు ఇంకా. ఎందుకోసం అంటే అది రుద్రగణాల యొక్క శక్తిని చూపిస్తుంది. మీకు తెలుసో తెలియదో అది రుద్రశూలానికి సంబంధించి ఆల్రెడీ ఒక సినిమా సినిమాలో ఉంటుంది, అంజీ సినిమాలో ఉంటుంది. ఆ యొక్క శివుణ్ణి ఆత్మలింగాన్ని కాపాడుతూ ఉంటుంది రుద్రశూలం.
అవును అవును
సో అది అప్పట్లో కోడి రామకృష్ణ గారికి మా నాన్నగారు ఇచ్చిన సలహా అనేది. కాబట్టి ఆ రుద్రశూలం మా దగ్గర ఉంటుంది. రుద్రశూలం అక్కడ ఉండి గ్రహణం సమయంలో రుద్రశూల స్పర్శ తీసుకోవాలి, రుద్రశూల స్నానం చేయాలి. నీ జీవితంలో ఎంత పెద్ద నెగిటివ్ ఉన్నా టప్ టప్ అని ఎగిరిపోతుంది అంతే. ఒక ఎండుగడ్డి ఇది ఉందనుకోండి, ఒక లక్ష క్వింటాల ఎండుగడ్డి ఉంది, ఒక అగ్గిపుల్లతోటి దాన్ని మొత్తం కాల్చేయచ్చు.
అవును
అట్లా గ్రహణం సమయంలో నీకు ఎంత నెగిటివిటీ ఉండని గోదావరి నదిలో స్నానం చేసేటప్పుడు రుద్రశూలం ఇస్తాను, ఇక్కడ పెట్టుకొని మునుగు అయిపోయి నెగిటివ్స్ అన్నీ కాలిపోతాయి. ఒక అగ్గిపుల్ల పెట్టి వెలిగించినట్టు నీ నెగిటివిటీ కాలిపోతూనే ఉంటుంది, ఇంకా ఇంకేం ప్రాబ్లమ్స్ ఉండవు.
కాబట్టి గ్రహణం సమయంలో తప్పకుండా యాగం చేయించుకోండి. మీ జీవితంలో మార్పు వస్తుంది, నేను ఇస్తున్న గ్యారంటీ, మార్పు వస్తుంది. గ్రహణం సమయంలో మేము ఒక మాల ఇస్తాం, దివ్యమాల ఇస్తాం, ఇలాంటిది కృష్ణ స్ఫటిక మాల ఒకటి ఇస్తాం. ఇది దీని యొక్క శక్తి ఏమిటంటే, దీన్ని ఫస్ట్ తీసుకోగానే ఏం చేయాలంటే దీన్ని ఇట్లా రబ్ చేయాలి, ఒకదానికొకదానికి గట్టిగా రబ్ చేయాలి. రబ్ చేసి స్మెల్ చూడాలి. బొగ్గు కాలిన వాసన వస్తుంది మనకి, నిప్పు కణికలు కాలినప్పుడు ఒక స్మెల్ వస్తుంది, కైండ్ ఆఫ్ ఆ స్మెల్ వస్తుంది దీంట్లో నుంచి.
ఓకే.
సో ఇది మెడలో వేసుకొని మన నిత్య కర్మను మనం మనం చేసుకుంటూ ఉండాలి. పడుకునేటప్పుడు కావాలంటే తీసి పక్కన పెట్టవచ్చు. ముఖ్యంగా స్త్రీలు మెన్స్ట్రువల్ టైంలో తీసి తీయాలి అని అంటారు, తీయకూడదు, ఉంచుకోవాలి. ఆ టైంలోనే స్త్రీలకు నెగిటివ్ పట్టుకుంటుంది. అందుకే యాక్చువల్లీ స్త్రీలకు ఏంటంటే మెన్స్ట్రువల్ టైంలో వాళ్ళకి మూడ్ ఫ్లక్చుయేషన్స్ వస్తాయని అందరూ అంటారు. వాస్తవంగా ఆ టైంలో నెగిటివ్స్ వాళ్ళని అట్రాక్ట్ చేస్తాయి. అందుకే ఆ కోపం రావడము, గొడవలు పెట్టుకోవడము, అన్యాచురల్గా బిహేవ్ చేయడం అందుకే జరుగుతుంది. అప్పుడు అప్పుడు కంపల్సరీ ఇది ఇది వేసుకొని ఉంచుకోవాలి. సో ఆ నెగిటివ్ రాకుండా ప్రొటెక్ట్ చేస్తుంది అనమాట. సో ఇది ఇది పెట్టుకోవాలి. నెగిటివ్ ఎప్పుడైతే జరగబోతుందో నీకు తెలియకుండానే ఆటోమేటిక్గా నీకు ఆ స్మెల్ వస్తుంది. అంటే ఇది వర్క్ చేస్తుంది అన్నప్పుడు, నెగిటివ్ వచ్చినప్పుడు ఇది వర్క్ చేస్తుంది అన్నప్పుడు స్మెల్ వస్తుంది మనకి.
స్మెల్ వస్తుంది. ఓకే.
సో మనకు తెలిసిపోతుంది, ఓ ఏదో నెగిటివ్ జరగబోతుంది, మనం కొంచెం జాగ్రత్తగా ఉండాలని తెలిసిపోతుంది. సో ఈ కృష్ణ స్ఫటిక మాలకు ఆ శక్తి ఉంటుంది. ఇది మేము గ్రహణం రోజు అందరికీ ప్రసాదంగా ఇస్తున్నాం. రాని ఎవరైతే రాలేకపోతారో వాళ్ళకి ఆన్లైన్ ద్వారా కూడా పంపిస్తున్నాం. వాళ్ళ గోత్రం నక్షత్రం చదివి అభిషేకము చేపించి అమ్మవారికి అభిషేకం చేసిన నీళ్ళలో ముంచి వాళ్ళకి మేము కొరియర్ ద్వారా కూడా పంపిస్తున్నాం. ఇంకోటి లాకెట్ ఉంటుంది, రాహుకేతు లాకెట్ ఉంటుంది. అది కూడా మేము కొరియర్ ద్వారా ఇస్తున్నాం, లేదంటే డైరెక్ట్ వచ్చినా వాళ్ళకి ఇస్తున్నాం. ఎందుకోసమంటే గ్రహణం యొక్క ప్రభావము రాహుకేతుల ప్రభావం. జీవితంలో నేను జ్యోతిషాస్త్ర పండితుడిగా, నేను పిహెచ్డి చేసిన వ్యక్తిగా చెప్తున్నాను, జీవితంలో రాహుకేతులు చేసినంత నష్టం ఏ గ్రహాలు చేయవు. రాహుదశ నడుస్తున్న, కేతు దశ నడుస్తున్న వాళ్ళకి అంత నష్టం ఇంకా ఏ గ్రహాలు చేయవు. అయితే విషయం ఏంటంటే ప్రతి ఒక్క మనిషి జీవితంలో రాహుదశ పక్కా వస్తుంది, కేతు దశ పక్కా వస్తుంది. కానీ రాహుదశ వచ్చినటువంటి వాళ్లకు కేతు దశ రాదు, కేతు దశ వచ్చిన వాళ్ళకి రాహుదశ రాదు.
ఏదో ఒకటి మాత్రం వస్తుంది.
ఏదో ఒకటి మాత్రం పక్కా వస్తుంది. ఆ వచ్చినప్పుడు ఉంటుంది చూడండి, మంచిగా పిండి మంచిగా తులిపి ఆరేస్తాడు, ఇంకా ఏం ఉంచడు, ఇంకా చాలా కష్టాలు పెడతాడు రాహుదశ. అందులోపల ఏ ఏ నక్షత్ర జాతకులకు ఎవరికి ఈ రాహుదశ పక్కా వస్తుంది జీవితంలో చాలా ఇంపార్టెంట్ టైంలో ఎవరికి వస్తుంది తెలుసా? కృత్తిక, రోహిణి, మృగశిర అండ్ ఆరుద్ర నక్షత్రం. వీళ్ళకి జన్మతానే స్టార్ట్ అవుతుంది. ఆరుద్ర నక్షత్రం వాళ్ళకి పుట్టినప్పుడే. కృత్తిక, రోహిణి, మృగశిర వాళ్ళకి ఏంటంటే జీవితంలో ఇంకా రైట్ టైంలో ఎదుగుతాం అన్న టైంకి వచ్చి పట్టుకుంటుంది.
ఈ నాలుగు నక్షత్రాలు. తర్వాత ఇంకో నాలుగు నక్షత్రాలు ఉంటుంది, ఇది రాహు మహాదశ. ఓకే, తర్వాత ఏంటి? ఉత్తరా ఫల్గుని, హస్తా నక్షత్రం, చిత్తా నక్షత్రం, స్వాతి నక్షత్రం. ఈ నాలుగు నక్షత్రాలకు కూడా రాహుదశనే పీడిస్తుంది. ఈ నాలుగుటికి రాహుదశ. ఇంకా ఒక నాలుగు నక్షత్రాలు ఉంటాయి. అవేంటి? ఉత్తరాషాఢ, శ్రవణం, ధనిష్ట, శతభిషం. ఈ నా ఈ మొత్తం ఈ పన్నెండు నక్షత్రాల వాళ్ళకి ఏంటంటే రాహుదశ జీవితంలో చాలా కీలకమైంది. రాహుదశని వీళ్ళందరినీ కింద పడేస్తుంది.
ఎప్పుడో ఒక్కసారి.
ఎప్పుడు ఎప్పుడు ఒకసారి కాదు, వీళ్ళకి పద్దెనిమిదేళ్ళు రాహుదశ ఉంటుంది. ఈ నాలుగు ఈ పన్నెండు నక్షత్రాల జాతకులకి పద్దెనిమిదేళ్ళు రాహుదశ ఉంటుంది. కృత్తికా నక్షత్రం వాళ్ళకేమో ఎర్లీగా వస్తుంది, హస్తా నక్షత్రం వాళ్ళకేమో టీనేజ్లో ఇరవై ఏళ్ళ తర్వాత వస్తుంది, మృగశిర నక్షత్రం వాళ్ళకేమో నలభై ఏళ్ళ సమయం ముప్పై ఐదేళ్ల తర్వాత వస్తుంది. కానీ ఇందాక చెప్పాను కదా, అంటే ఈ మృగశిర అంటే ఈ మూడు నక్షత్రాలు అనుకోవాలి. మృగశిర అంటే మృగశిర, చిత్త, ధనిష్ట. శ్రవణం అని అంటే రోహిణి, శ్రవణం, హస్త, ఈ మూడు వాళ్ళకి. ఈ ఇప్పుడు కృత్తిక, ఉత్తరాషాఢ, ఉత్తరా ఫల్గుని ఈ మూడు నక్షత్ర జాతకులకి ఏంటంటే రాహుమహాదశ ఎప్పుడు వస్తుందని అంటే నలభై ఐదు నలభై ఐదవ ఏట అట్లా వస్తుంది రాహు మహాదశ. అదే చంద్రమహాదశలో ఉండేటువంటి వాళ్లకు ఇరవై ఐదవ ఏట అట్లా వస్తుంది. కుజ మహాదశ ఉన్నటువంటి వాళ్ళకి ఏంటంటే ఇది చిత్త, ధనిష్ట, తర్వాత మృగశిర, ఈ నక్షత్ర జాతకులకి ఏంటంటే రాహు మహాదశ ఎర్లీ ఏజ్లోనే వచ్చేస్తుంది. సో పుట్టగానే ఏడేళ్ల తర్వాత రాహుదశ స్టార్ట్ అయిపోతుంది, ఎర్లీగా వచ్చేస్తుంది. అదే స్వాతి, శతభిషం, తర్వాత ఆరుద్ర ఈ నక్షత్ర జాతకులకి ఏంటంటే పుట్టుకతోటే రాహుదశ వస్తుంది వీళ్ళకి. కాబట్టి వీళ్ళందరూ కూడా తప్పకుండా ఈ గ్రహణం సమయంలో యాగం చేయించుకొని, ఎందుకోసమంటే రాహుగ్రస్త ఈ సూర్యగ్రహణం కదా, ఈ సమయంలో యాగాన్ని చేయించుకుంటే, మీకు రాహుదశ నడుస్తుంటే మాత్రం ఈ సమయంలో యాగం చేసుకోండి. ఈ పన్నెండు నక్షత్ర జాతకులు తప్పకుండా చేసుకోవాలి. ఇంకా పన్నెండు నక్షత్రాలు ఉంటాయి.
అవును.
ఆ పన్నెండు నక్షత్రాలకి ఏంటంటే పుట్టుకత్నం వాళ్ళకి జీవితంలో తప్పకుండా కేతు మహాదశ వస్తుంది. కానీ రాహుదశ ప్లేస్లో వాళ్ళకి శని దశ కూడా వస్తుంది వాళ్ళకి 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 తర్వాత చెప్తాను.
ఓ
దానిలో కేతు దశ వచ్చేటువంటి వాళ్ళకి ఎవరికి ఏంటంటే ముఖ్యంగా మఘ మఘ నక్షత్ర జాతకులు. ఈ మఘ నక్షత్ర జాతకులకు పుట్టుకతోటి కేతుమహాదశ స్టార్ట్ అవుతుంది, పుట్టుకతోటి. భరణి భరణి నక్షత్ర జాతకులకు కేతుమహాదశ రాదు. వాళ్ళకి భరణి, పూర్వా ఫల్గుని, పూర్వాషాఢ నక్షత్ర జాతకులకు వాళ్ళకి ఎప్పుడో ఒకసారి అంటే జీవితంలో యాభై ఏళ్ళ తర్వాత రాహుదశ వస్తుంది, వీళ్ళ కేతుమహాదశ రాదు. అందుకే శుక్ర మహాదశలో పుట్టినటువంటి వాళ్ళు యోగ జాతకులు అంటారు. భరణి నక్షత్రంలో పుట్టిన వాళ్ళు ధరణి నేల్తారు అని ఊరికే చెప్పరు. భరణి, పూర్వాషాఢ, పూర్వ ఫల్గుని ఈ నక్షత్ర జాతకులకు కేతుమహాదశ రానే రాదు. రాహుమహాదశ ఏ యాభై ఏళ్ళకు వస్తుంది. కానీ వీళ్ళకి కీలకంగా జీవితంలో శని తినేస్తాడు వీళ్ళని. కాబట్టి వీళ్ళు తప్పకుండా శనికి సంబంధించిన రెమెడీస్ మేము ఎప్పుడైనా చేస్తే అప్పుడు రావాలి.
సో భరణి, పూర్వ ఫల్గుని, పూర్వాషాఢ తీసేద్దాం. భరణి తర్వాత కృత్తిక, రోహిణి, మృగశిర, ఆర్ద్ర, తర్వాత ఇప్పుడు పునర్వసు నక్షత్రం. పునర్వసు, పుష్యమి, ఆశ్లేష, పునర్వసు, పుష్యమి, ఆశ్లేష, మఘ, ఈ నాలుగు నక్షత్రాలు. పునర్వసు నక్షత్రంలో పుట్టినటువంటి వాళ్లకు జీవితంలో కేతు మహాదశ వస్తుంది, రాహు మహాదశ జీవితంలో రానే రాదు, ఎప్పుడో చివరికి వస్తుంది వాళ్ళకి. కాబట్టి పునర్వసు నక్షత్రంలో పుట్టినటువంటి వాళ్ళు అదృష్టయోగ జాతకులు. కాకపోతే వాళ్ళని శని దశ తినేస్తాడు, వాళ్ళకు కూడా శనికి రెమెడీ చేసుకోవాలి. తర్వాత పుష్యమి నక్షత్ర జాతకులకు పుట్టుకతోటి శని దశ వస్తుంది కాబట్టి పుష్యమి, ఉత్తరాభాద్రపద, అదేవిధంగా ఉత్తర భాద్రపద నక్షత్రం, ఈ నక్షత్రం ఈ నక్షత్ర జాతకులకు ఏంటంటే తినేస్తాడు, శని తినేస్తాడు, వాళ్ళ పుట్టుకతోటి తినేస్తాడు. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే ఈ ఐదు నక్షత్ర జాతకులు జీవితంలో తప్పకుండా ఈ యొక్క సూర్యగ్రహణం వచ్చినప్పుడు, ఈ షష్టగ్రహ కూటమి వచ్చినప్పుడు ఐదు నక్ష ఐదు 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 పదిహేను నక్షత్రాలు చెప్తాను. వీళ్ళు కన్ఫామ్గా యాగం చేయించుకుంటే వీళ్ళకి మేలు జరుగుతుంది. పదిహేను నక్షత్రాలు అదేమిటంటే కనుక పుష్యమి, మఘ, తర్వాత ఉత్తరా ఫల్గుని, హస్త, చిత్త, స్వాతి ఇవి. తర్వాత విశాఖ, అనురాధ, మూల, ఉత్తరాషాఢ, శ్రవణం, ధనిష్ట, శతభిషం, ఈ ఈ నక్షత్ర జాతకులు. ఆ తర్వాత వచ్చేసి అశ్విని, అశ్విని నక్షత్ర జాతకులు చాలా ఇంపార్టెంట్. పూర్వభాద్రపద, నెక్స్ట్ వచ్చేసి ధనిష్ట, ఎస్. తర్వాత శ్రవణ, ధనిష్ట అయిపోయింది, శతభిషం అయిపోయింది. ఉత్తరాభాద్రపద, అశ్విని, కృత్తిక, రోహిణి, మృగశిర, ఆరుద్ర, ఈ నక్షత్ర జాతకులు తప్పకుండా ఈ గ్రహణ సమయంలో రెమెడీ చేసుకోండి. మిగతా వాళ్ళకి వేరే టైం వస్తుంది, వాళ్ళకి ఇప్పుడు అవసరం లేదు. ఇదొకటి. తర్వాత రాశుల రీత్యా ఇప్పుడు ఎవరెవరికి నెగిటివ్ ఉంది అని అంటే మీనరాశి వారికి నంబర్ వన్ పొజిషన్లో వీళ్ళకి నెగిటివ్ ఉంది. తర్వాత మేషరాశి వారికి కూడా నెగిటివ్ ఉంది, మీన మేషరాశి వాళ్ళకి. ఇందులోపల మీనరాశి వారికి ఏళ్ళనాటి శని ఉంటుంది కాబట్టి అప్పుల బాధలు అవుతాయి, మోసపోతారు, ధన నష్టం జరుగుతుంది. మేషరాశి వారికి దూర ప్రయాణాలు జరుగుతాయి, విపరీతమైన ఖర్చులు పెరుగుతాయి, అనవసరమైన మదము మాత్సర్యం పెరుగుతుంది, కోప తీవ్రత పెరుగుతుంది, కోపముతో మంచిది కూడా చెడగొట్టుకుంటారు, వచ్చేదాన్ని కూడా చెడగొట్టుకుంటారు. ఎవరు? మీన మేషరాశి. అదేవిధంగా ఇంకో రెండు రాశులకు బాగలేదు, అది సింహరాశి వారికి. సింహరాశి వారికి ఇది అష్టమ స్థానంలో జరుగుతుంది కాబట్టి వీళ్ళకి ఇది నెగిటివ్లో ఉంది కాబట్టి కింద పడ్డము, దెబ్బలు తాకించుకోవడము, బాత్రూంలో కాలు జారిపడ్డము, ఇట్లా ఏదో ఒకటి రకంగా దెబ్బలు అయితే తాకుతాయి. సో అది తక్కువగా అయ్యేటట్టు ఉండాలంటే శివుడి ఆరాధన చేస్తే మంచిది. తర్వాత ధనుసు రాశి వారికి ఏంటంటే గృహత్యాగం చేయడము, ధనుసు రాశి వారికి అప్పులు ఎక్కువ అవ్వడము, అమ్మగారి ఆరోగ్యం బాగాలేకపోవడము, స్నేహితులతో విరోధం ఏర్పడము, తర్వాత వాహనం గండాలు ఎక్కువగా ఉండడము, తర్వాత ఇల్లు రుణం తీసుకోవడము, ఇంటిని తాకట్టు పెట్టడం, బంగారు తాకట్టు పెట్టడము, లేదా వస్తువులు కోల్పోవడం, ఇలాంటివన్నీ జరుగుతాయి. కాబట్టి ఈ నాలుగు రాష్ట్రాల వారికి నెగిటివ్ ఉంది. మీన, మేష, సింహ, ధనుసు రాశి వాళ్ళకి నెగిటివ్.
సో ఈ ఈ గ్రహణం వల్ల, ఈ షష్టగ్రహ కూటమిలో జరిగే సూర్యగ్రహణం వల్ల లాభం కలిగే రాశి, నంబర్ వన్ లాభం కలిగే రాశి ఏంటంటే వృషభ రాశి. వృషభ రాశి వారికి లక్ పండబోతుంది, ఇంకా సూపర్గా ఉండబోతుంది వృషభ రాశి. ఆ తర్వాత మిథున్ రాశి వారికి కూడా లైట్గా పాజిటివ్నెస్ ఉంది. మే ట్వంటీ ఫిఫ్త్ వరకు వాళ్ళకి లైట్గా పాజిటివ్నెస్ ఉంది. ఎవరు? మిథున రాశి వాళ్ళకి. మే ట్వంటీ ఫిఫ్త్ అయిపోయిందంటే మిథున రాశి వారికి ఫుల్ పూర్తిగా డౌన్ఫాల్ అయిపోతుంది. ఈ లోపల మే ట్వంటీ ఫిఫ్త్ లోపల ఏమైనా సెటిల్మెంట్ చేసుకునేది ఉంటే చేసుకోవాలి మిథున రాశి వారు. తర్వాత కలిసి వచ్చేటువంటి రాశి ఏమిటంటే కనుక తులారాశి. తులారాశి వాళ్ళకి అదృష్టయోగం ఉంది ఈ టైంలో. తులారాశి వాళ్ళకి ఆరవ స్థాన గ్రహణం జరుగుతుంది కాబట్టి శత్రుబాధ విముక్తి జరుగుతుంది, వాళ్ళకి చాలా బాగుంది. తర్వాత మకర రాశి. మకర రాశి వాళ్ళకి గ్రహణం వల్ల ఏంటంటే అదృష్టయోగం ఉంది. సో నంబర్ టాప్ టూ పొజిషన్లో అదృష్టయోగం ఉన్న రాశులు ఎవరు అంటే ఇద్దరు, వృషభ రాశి, మకర రాశి వాళ్ళకి అదృష్టయోగం ఉంది. మిథున రాశి, తులారాశి వాళ్ళకి సాధారణంగా ఉంది. సో ఇంకా కన్యా రాశి, కర్కాటక రాశి, తర్వాత కుంభరాశి, తర్వాత వృశ్చిక రాశి వీళ్ళకి not good, not bad. So ఈ గ్రహణం సమయంలో ఏ రాశి వాళ్ళు తప్పకుండా వచ్చి శ్రీచక్రపీఠంలో యాగం చేయించుకోవాలి అని అంటే మీనరాశి, మేషరాశి వీళ్ళు మస్ట్ అండ్ should రావాలి. వీళ్ళు వచ్చి తప్పకుండా యాగంలో కూర్చొని ఈ యొక్క కృష్ణ స్ఫటికమాలను మెడలో ధరించి దైవానుగ్రహం పొందాలి. అదృష్ట యోగం కావాలనుకునేటువంటి రాశులు అంటే నెగిటివ్స్ ఉంటాయి కదా, నెగిటివ్స్ పోగొట్టుకుంటేనే కదా అదృష్టం వచ్చేది.
అవును.
సో ఆ రాశుల్లో వచ్చేసి వృషభ రాశి, మకర రాశి వాళ్ళు కూడా అటెండ్ అవుతే మంచిది. మిగతా వాళ్ళు మీ ఇష్టం, అటెండ్ అయినా అటెండ్ అవ్వకపోయినా అది మీ ఇష్టం. ఎందుకోసమంటే గ్రహణం అనేటువంటిది పర్వకాలం, అదృష్టకాలం. ప్రతి ఒక్కరూ గ్రహణ సమయంలో దైవ దైవ అనుష్ఠానం చేసుకోవాల్సిందే. మా శ్రీచక్రపీఠంలో వచ్చి మేము యాగం చేసేటప్పుడు పక్కనే కూర్చొని మీరు దైవ ధ్యానం చేసుకుంటే మేమేం వద్దాం, ప్రతి అందరికీ డబ్బులు అడగం మేము. దైవ ధ్యానం చేసుకొని సేవ చేసుకునే వాళ్ళకి ఎవరిని కూడా మేము డిస్టర్బ్ చేయం. మంచిగా చక్కగా పీఠం అనుకూలంగా ఉంది, దేవాలయంలో కూర్చొని అందరూ ధ్యానం చేసుకోండి. అందరికీ రుద్రశూల స్నానం మాత్రం నేను ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. ఎంతమంది వస్తే అంతమంది రండి, మ్యాక్సిమం వెయ్యి మందికి మాత్రం నేను చేయించగలుగుతాను. ఒక వంద రెండు వందల మందికి నేను చేయించగలుగుతాను. లేనప్పుడు అందరికీ రుద్రశూలం ఇస్తాను, పట్టుకొని మునిగి తర్వాత ఇంకొకళ్ళకి ఇచ్చుకుంటూ వెళ్ళిపోండి. ఎందుకు ఎంతమందికి చేయించాలి, నాకు అప్పటికే చేతులు కాళ్ళు గుంజుతూ ఉంటాయి. నాకు ఆ రుద్రశూలం పెట్టిన కొద్దికి ఏంటంటే ఆ నెగిటివ్ తగులుతూ ఉంటుంది నాకు, ఈ చెయ్యి అంతా నొప్పిలేస్తుంది. ఒక్కసారి నేను ఆ రుద్రశూలం పెట్టాను అంటే ఒక రెండు రోజులు రెస్ట్ తీసుకుంటా, ఇంకా ఎవరికి కన్సల్టేషను ఎవరిని కలవడం ఉండదు, ఇంకా అంత ఉంటుంది. దైవానుగ్రహం ఏంటంటే రుద్రశూలం పెట్టగానే నాకు సినిమా కనిపిస్తుంది, వీళ్ళ జీవితంలో ఎక్కడెక్కడ ఏమేం జరిగాయి, ఏం జరగబోతుంది అని సినిమా కనిపిస్తుంది నాకు. కొంతమందికి చెప్తాను, కొంతమందికి చెప్పను. ఎందుకోసమంటే కొంతమంది చెప్తే వినరు, కొంతమందికి చెప్పినా వినరు కాబట్టి చెప్పను. చెప్ ఎవరికి చెప్పాలనిపిస్తే వాళ్ళకి మాత్రం చెప్తా, ఇది చెయ్యకు, ఇది చేసుకో అని చెప్తా అనమాట.
ఓకే.
సో అది చెప్పాలనిపిస్తే చెప్తా, లేకపోతే చెప్పను. అది రుద్రశూల స్పర్శ జరిగినప్పుడే ఉంటుంది, అది దైవశక్తి. ఎందుకోసమంటే ఆ రుద్రశూలం నాకు మా గురువు గారు హిమాలయ పర్వతాల్లో ఉండేటువంటి మహారాజు ఆయన కానీ ఇచ్చి అంతర్ధానం అయ్యారు. అది ఇప్పటికీ మా శ్రీచక్ర పీఠంలో శక్తి సంపాతంగా ఉంటుంది. సో ఇది భారతదేశంలో ఎక్కడ కూడా లేదు. మొత్తం పన్నెండు పన్నెండు రుద్రశూలాలు ఉంటాయి. ఆ పన్నెండు మందుల్లో ఇప్పుడు నాకు మాత్రమే ప్రసాదంగా ఒకటి కనిపిస్తుంది. ఇంకొకటి ఉంది, వాళ్ళ ఇంట్లో వాళ్ళు పెట్టుకున్నారు. వాళ్ళు వచ్చి అడిగారు, ఈ రుద్రశూలం ఏంటంటే దీ దీని ప్రభావం మీ మీ ఇంట్లో ఒక వంశస్థుడు పుడతాడు, అలా నక్షత్రంలో పుట్టినప్పుడు దీని ప్రభావం వాళ్ళకు ఉంటుంది. అంటే ఆ నక్షత్ర జాతకులకు మాత్రమే అది ఫలిస్తుంది, వేరే వాళ్ళకు ఫలించదు. కాబట్టి నా జాతకంలో నాకు ఆ యోగాలు ఉన్నాయి కాబట్టి, పంచమహాపురుష యోగాలు నా జాతకంలో ఉన్నాయి కాబట్టి అది ప్రతిఫలిస్తుంది. కాబట్టి అందుకే మీ అందరికీ చెప్పేది ఏంటంటే ఇది వండర్ఫుల్ ఎక్సలెంట్ టైం. అది అది కాకుండా ఈసారి మనకి సాటర్డే వస్తుంది, నెక్స్ట్ డే మనకి ఉగాది. సాటర్డే ఇప్పుడు హాలిడే కూడా ఉంది. ఎందుకోసం అంటే ఉగాది ఉంటుంది కాబట్టి హాలిడే ఉంటుంది కాబట్టి ఎవరూ మిస్ చేసుకోకుండా అందరూ కూడా రండి. కాకపోతే ఓన్ వెహికల్లోనే రండి. ఎందుకోసమంటే ఈ యొక్క మా శ్రీచక్ర పీఠంలో ఈ గ్రహణం పూజ ఎట్లా ఉంటుందంటే మార్నింగ్ లెవెన్ ఓ క్లాక్ నుంచి అందరి యొక్క, నేను అక్కడ వింటాను, ఎవరైనా ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే మార్నింగ్ లెవెన్ ఓ క్లాక్ నుంచి వింటూ ఉంటాను. వన్ థర్టీ టూ ఓ క్లాక్ వరకు బుకింగ్స్ అన్నీ అయిపోతాయి. టూకి యాగం రెండు గంటలకు, మధ్యాహ్నం రెండు గంటలకి, ఇది మార్చి ఇరవై తొమ్మిదవ తారీఖు మధ్యాహ్నం రెండు గంటలకు యాగం స్టార్ట్ అవుతుంది. ఐదున్నర వరకు యాగం అయిపోతుంది. ఐదున్నరకి అక్కడి నుంచి అందరం కూడా బాసర్కి ట్రావెల్ చేయడం ఉంటుంది. ఐదున్నర నుంచి ఆరున్నర వరకు గంగా నదిలో, గోదావరి నదిలో స్నానం చేయడం ఉంటుంది. రుద్రశూల స్పర్శ స్నానం ఉంటుంది అక్కడ. స్నానం అయిన తర్వాత తిరిగి దేవస్థానానికి వచ్చేసి ప్రసాదం తీసుకొని భోజనం చేసి వెళ్ళిపోవాలి. ఇది గ్రహణానికి సంబంధించిన పద్ధతి. ఎవరైనా రాలేకపోతున్నారు, ముఖ్యంగా ఇది అమె ఇది మెక్సికోలో గ్రహణం కనిపిస్తుంది, కెనడాలో ఈ గ్రహణం కనిపిస్తుంది. సో అక్కడ బ్యాంగిల్ కంకణ గ్రాస సూర్యగ్రహణం, ఇది సంపూర్ణ సూర్యగ్రహణం కాదు, కాకపోతే బ్యాంగిల్ షేప్లో కనిపిస్తుంది. సో ఆ సూర్యగ్రహణంకి సంబంధించి అక్కడ ఎవరైనా ఎన్ఆర్ఐస్, అమెరికాలో కూడా కనిపిస్తుంది. సో ఎన్ఆర్ఐస్ ఎవరైనా ఉంటే కనుక మీరు ఆన్లైన్లోనే నా pradeep joshi డాట్ కామ్ వెబ్సైట్లోనే మీరు ఆర్డర్ చేసుకోండి. మీకు బై పోస్ట్ ద్వారా మేము ఏవైతే ఉందో లాకెట్స్ అవి ఏం పంపించేటివి అన్నీ కూడా మీకు కొరియర్ ద్వారా పంపించడం జరుగుతుంది. సో అందరూ యాగం చేసుకునే వాళ్ళు అందరూ కూడా రండి, తప్పకుండా దైవానుగ్రహం పొందండి.
ధన్యవాదాలు గురువు గారు మంచి వివరణ అందించినందుకు.
శ్రీమాత్రే.
చూసారు కదా, గురువు గారు చెప్పారు ఎవరైనా సరే యాగంలో పాల్గొనాలనుకుంటే కనుక ఏ ఏ రాశులకు సంబంధించి ఆల్రెడీ నక్షత్రాలు కూడా చెప్పడం జరిగింది. ఎవరికి బాగుంటుంది, ఎవరికి బాగోదు, ఎవరు పాల్గొంటే ఎలాంటి ఫలితాలు ఉంటాయో చెప్పడం జరిగింది. కాబట్టి ఎవరైనా సరే ఈ యాగంలో పాల్గొనాలి అని అనుకున్నవారు ఎవరైనా ఉంటే స్క్రీన్ మీద నెంబర్ కనిపిస్తుంది, ఆ నెంబర్కి కాల్ చేసి అపాయింట్మెంట్ తీసుకుని పాల్గొనవచ్చు. నమస్తే.